హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం రాగి పిండితో చక్రాలు లేక మురుకులు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చూస్తున్నారు కదా ఎంత గుల్లగా ఉన్నాయో. నేను చెప్పే కొలతలతో కనుక మీరు చేస్తే ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇవి చేయడం కూడా చాలా సింపుల్. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇందులోనే 2 కప్పుల వరకు రాగి పిండిని తీసుకోండి. తీసుకుని జల్లించుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా జల్లించడం వల్ల పిండి మనం కలుపుకునేటప్పుడు చాలా స్మూత్గా వస్తుందండి. ఇలా జల్లించిన తర్వాత లోపల ఉండే రాగుల్లో ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసి పక్కన పడేసేయండి. ఇప్పుడు ఇందులోనే ఇది పుట్నాల పప్పు అండి. మనం శనగపప్పు వాడతాం కదా చట్నీ కోసం, ఆ పుట్నాలని మిక్సీ వేసి ఇలా తీసుకున్నాను. ఇది అరకప్పు వరకు వేసుకోండి. ఇది వేయడం వల్ల చక్రాలు చాలా టేస్టీగా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఇది మొత్తం కూడా తీసి పక్కన పడేసేయండి. ఇందులోనే ఒక అరకప్పు వరకు వరిపిండి వేసుకోండి. అదేనండి బియ్య పిండి అంటారు కదా, ఆ పిండి. దీన్ని కూడా జల్లించుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నానండి. ఇవి పచ్చి నువ్వులే. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాము తీసుకుని అరచేతిలో వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా క్రష్ చేసుకుని వేసుకోండి. ఇలా వేయడం వల్ల మురుకులకి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను ఇంకా ఎటువంటి స్పైసెస్ వేయట్లేదండి ఇందులో. మీకు కావాలి అంటే కనుక వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఉప్పు కారం మాత్రమే వేస్తున్నాను. మనం వేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీకు కావాలి అంటే నూనెనే వేసుకోవచ్చండి, నేను నెయ్యి వాడుతున్నాను. ఈ నెయ్యి మొత్తం కూడా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా మొత్తం కూడా కరిగిపోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం కలుపుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిడిల్ పార్ట్లో నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుందండి. కొంచెం కొంచెంగా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ నుంచి కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ కలుపుకోండి. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. మనం ఎంత బాగా పిండి కలిపితే అంత పర్ఫెక్ట్గా మనకి చక్రాలు వస్తాయి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా మనం కొంచెం పిండి తీసుకుని అరచేతిలో ప్రెస్ చేస్తే ముద్దలాగా రావాలండి. అప్పుడు మనకి పిండి బాగా కలిసినట్టు. ఈ విధంగా వస్తేనే మనకి చక్రాలు గుల్లగా వస్తాయి. మీకు ఇన్ కేస్ అలా రాలేదు అంటే కనుక మరి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోండి. బాగా కలుపుకోండి. మొత్తం వాటర్ ఒకేసారి వేయకండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోండి. ఈ పిండి మనకి చాలా సాఫ్ట్గా ఉండాలండి. గట్టిగా అస్సలు కలుపుకోకూడదండి. మీరు గట్టిగా కనుక పిండిని కలిపితే మనకి చక్రాల గిద్దలో పిండిని వేసినప్పుడు అవి ఇరిగిపోతాయండి, సరిగా రావు. సో చాలా సాఫ్ట్గా ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు వాటర్ పోసుకుని కలుపుకోండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా సాఫ్ట్ ముద్దలాగా కావాలి మీకు. ఇలా వచ్చేలాగా మీరు వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, మనం ఇలా చెయ్యి పెట్టి నొక్కితే సాఫ్ట్గా దిగిపోవాలండి, అంత సాఫ్ట్గా ఉండాలి పిండి. మీకు కొంచెం వాటర్ ఎక్కువైనా వస్తుందేమో కానీ తక్కువైతే కనుక ఇరిగిపోతాయండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకి చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, అది తీసుకొని దాంట్లో నేనైతే ఇలా 3 హోల్స్ ఉన్నది తీసుకున్నాను ప్లేట్. దీని చుట్టూరా కూడా ఆయిల్ ఒకసారి అప్లై చేసుకోండి, దానికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇందులో పెట్టేసుకుందాం. ఇలా సిలిండర్ షేప్ లో చేసేసుకొని పిండిని అందులో పెట్టేకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని తిప్పేసుకుందాం. మీరు కొత్తగా గనక చక్రాలు వేస్తుంటే చాలా మంది ఆయిల్లో వేయడానికి చక్రాలు భయపడుతూ ఉంటారండి. అలాంటి వారి కోసం ఒక చిన్న టిప్. మన దగ్గర స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న చక్రాలుగా ఒత్తేసుకోండి. ఇప్పుడు దీన్ని వేడివేడి ఆయిల్లో వేసేసేయండి. చాలా ఈజీ కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు రాగి పిండి చక్రాలు మాడిపోయినా కూడా అర్థం కావండి. అందువలన ఎప్పుడు తీసుకోవాలి ఆయిల్లో నుంచి అంటే, మీకు ఈ పైన బుడగలు ఉన్నాయి కదండి, ఇవి తగ్గిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్లో నుంచి మీరు బయటికి తీసేసుకోండి. అండ్ మీరు వేసిన వెంటనే కూడా తిప్పకూడదండి, వెంటనే విరిగిపోతాయి. ఇలా కొంచెం బబుల్స్ తగ్గినప్పుడు మాత్రమే మీరు మరో సైడ్కి టర్న్ చేసుకొని ఇలా బబుల్స్ చాలా వరకు పోయిన తర్వాత మీరు తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా. అదే మీకు కనుక చేయడం వస్తే కనుక ఇలా డైరెక్ట్ గా ఆయిల్లో వేసేసుకోవచ్చండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా పెద్ద పెద్ద చక్రాలు ఒకేసారి కూడా మీరు ఒత్తుకోవచ్చు. నేనైతే కనుక ఇలా డైరెక్ట్ గా ఆయిల్లో వేసేస్తామండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్లో ఉండాలండి, గుర్తుంచుకోండి. వేసేటప్పుడు మాత్రం ఆయిల్ సిమ్లో పెట్టుకొని వేసుకోండి. మళ్ళీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెడితేనే బాగా కలర్ వస్తాయండి. అదే లో ఫ్లేమ్లో పెడితే కనుక బాగా ఆయిల్ పీల్చుతుంది. అందువలన మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈ విధంగా మరో సైడ్కి తిప్పుకొని కుక్ చేసుకోండి.
అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే రాగి పిండి చక్రాలు రెడీ అయిపోయినాయి. చాలా ఈజీ కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, కేవలం రెండే రెండు కప్పుల రాగి పిండితో ఎన్ని చక్రాలు వచ్చినాయో ఇంటిల్ల పాది కూడా చక్కగా తినొచ్చు. ఎంత క్రంచీగా ఉన్నాయో కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక మీరు స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఈజీగా ఉంటాయండి, అస్సలు పాడవవు. నేనైతే ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని దాన్ని మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి మనం ఇచ్చుకోవచ్చు. శనగపిండి వాడకుండా కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం రెగ్యులర్గా చేసుకునే కారపూస కంటే కూడా ఇవి చాలా గుల్లగా క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక గిద్ద వరకు నేను సాయ మినపప్పు తీసుకున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే నార్మల్ మినపప్పు అయినా తీసుకోవచ్చు. వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకుని 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, పప్పుని ఈ విధంగా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలండి. ఇది చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా పప్పు తగలకుండా మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందామండి. దీంట్లోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లోకి ఇంకా నూనె ఏమీ వేయనవసరం లేదండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి మనం మినపప్పుని, దాంట్లోకి 4 గ్లాసుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఒక గ్లాస్ మినపప్పుకి 4 గ్లాసుల వరకు మనకి బియ్యపిండి పడుతుందండి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ దీనిని గట్టి ముద్దలాగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఈ విధంగా ఉండాలండి పిండి ముద్ద. మరీ లూజ్గా ఉంటే మనకి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. చూసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మురుకుల గొట్టంలో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మురుకుల గొట్టం సహాయంతో మనం కారపూస వేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని వేసిన వెంటనే కలపకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇదే విధంగా కారపూస మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు మరొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. అన్నీ కూడా చాలా చక్కగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది కూడా చక్కగా రెండు వైపులా కూడా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారపూస శనగపిండి లేకుండా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్. కప్పు బొంబాయి రవ్వతో గుల్లగా కరకరలాడుతూ మురుకులు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి 3 కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఇందులోకి వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటే కప్పుతో మెజర్మెంట్ తీసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా చక్కగా మరగనివ్వండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మరిగిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో బొంబాయి రవ్వ వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ మొత్తం కూడా ఉడికేంత వరకు మీరు ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా రవ్వ అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అరకప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ పుట్నాల పప్పుని జల్లించుకొని వేసుకోండి. మురుకుల్లో పుట్నాల పప్పు పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇందులోకి 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోండి. మనం ఉడికించి పెట్టుకున్న రవ్వని కూడా ఇందులో వేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని తయారు చేసుకోవాలండి. వాటర్ మొత్తం ఒకేసారి వేస్తే మీరు పిండి లూజ్ అవుతుందండి. అందువల్ల కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దను కలుపుకోవాలండి. ఇప్పుడు మురుకుల ఘట్టంలో లావు హోల్స్ ఉండే ప్లేట్ని తీసుకుని దాంట్లోకి వేసుకుందామండి. మురుకులు ఘట్టానికి కూడా కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని కొంచెం పిండి ముద్దని అందులో పెట్టుకొని గట్టిగా మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ విధంగా మురుకుల్లాగా వేసుకుందామండి. మీకు కావాలి అంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని వేడి వేడి ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుందామండి. మరీ ఎక్కువగా వేయకండి, బాండీకి ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోండి. వీటిని వేసిన వెంటనే కూడా కదపకూడదండి. పైన కొంచెం నురుజు తగ్గిన తర్వాత వీటిని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ చక్కగా పైన నురుజు మొత్తం పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. నురుజు కూడా తగ్గింది కదా. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇదే విధంగా మురుకులు మొత్తాన్ని అన్నీ కూడా చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ మురుకులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. మన ఇంట్లో ఎప్పుడైనా పెరుగు మిగిలిపోయినప్పుడు ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పెరుగు చక్రాలు అంటారు, లేదంటే చల్ల చక్రాలు అని కూడా అంటారండి. చాలా క్రిస్పీగా తినడానికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 3 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోండి.
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా బాగా కలిసేటట్టు చేత్తో కలుపుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. మనం వేసుకున్న నూనె మొత్తం కూడా ఈ బియ్యపిండి, ఉప్పు, కారంకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నలుపుతూ కలుపుకోండి. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం పిండి ముద్దను తీసుకుని ప్రెస్ చేస్తే అది ఉండలాగా అవ్వాలన్నమాట. ఇందులోనే 1.5 కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే నార్మల్ పెరుగైనా వేసుకోవచ్చండి. మొత్తం పెరుగు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా 1.5 కప్పు వరకు పెరుగు వేసుకోండి. చూస్తున్నారు కదండి, పెరుగు మొత్తం కూడా బాగా ఈ విధంగా పిండికి పట్టిన తర్వాత దీంట్లోనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని దీన్ని గట్టి పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. మనం ఇందులో మరి ఏ పిండి అవసరం లేదండి. శనగపిండి కానీ వాము కానీ ఇట్లాంటి ఏం అవసరం లేదండి. జస్ట్ బియ్యం పిండి, ఉప్పు, కారం, పెరుగు ఉంటే చాలు. మనం దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఈ విధంగా గట్టి ముద్దలాగా కలుపుకోవాలి. ముద్ద లూజ్ అయిందనుకోండి, మనకి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది పెరుగు వేయడం వల్ల, గుర్తుంచుకోండి. అందువల్ల గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా ఉండాలండి ముద్ద. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకొని ఇలా సన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకుంటున్నానండి నేనైతే. మీకు పెద్దవి కావాలంటే పెద్దవైనా వేసుకోవచ్చు. ఇందులోనే పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసుకొని మురుకులు గొట్టంలో పెట్టుకోండి. ఇలా మురుకులు గొట్టం మొత్తానికి కూడా పిండి మొత్తం పెట్టేసేసుకుందాం. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టుకుంది. ఈ మూత చాలా గట్టిగా ఉండాలంటే ఇది కనుక మీరు లూజ్గా పెట్టారు అంటే మురుకులు వేసేటప్పుడు ఈ కింద గొట్టం జారిపోయి ఆయిల్లో పడుతుంది. జాగ్రత్తగా పెట్టేసుకోండి. తర్వాత వేడివేడి ఆయిల్లో ఈ విధంగా చక్రాలు వేసుకోండి. వీటిని వెంటనే కదపకూడదండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకవైపు బాగా కాలి ఎయిర్ బబుల్స్ అన్నీ పోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని మనం కాల్చుకోవాలండి.
ఈ విధంగా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని చక్రాలు కూడా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు చక్రాలు లేక చల్ల చక్రాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.